ఎవరు ఓటేస్తారు ఖమ్మం పార్లమెంట్ లో?
రఘురామరెడ్డి.
ఎందుకు
ఎందుకు చేయాలంటే కొద్దిగా ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా గవర్నమెంట్, ఏమన్నా అభివృద్ధి పథకాలు ఇస్తలేవా?
ఇస్తారని నమ్మకం ఉందా?
ఉంది.
ఎంత మెజారిటీ గెలుస్తారు?
రెండు లక్షలు మెజార్టీ దొరికింది.
ఏంటి అంటే ఏం ఏం ఆశిస్తారు Congress పార్టీ?
Congress పార్టీ నుంచి అంటే వాళ్ళు చెప్పిన పథకాలు వస్తాయేమో అని ఆశపడుతున్నాం అంతే.
Congress పార్టీ పాలన ఎవరికి ఓటేస్తారు పార్లమెంట్ లో? నువ్వు నవ్వే పని మామూలు చెప్పు.
చెప్పండి. Congress మంచిగా ఉందండి. రాబోయే రోజులు కూడా Congress రావాలని ఆశిస్తున్నాం.
ఎందుకు Congress రావాలి?
ఫ్రీ బస్సులు వచ్చినాయి, ఉచిత కరెంట్ వచ్చింది, గృహలక్ష్మి ఇవన్నీ ఉంటాయి కాబట్టి.
కానీ ఫ్రీ బస్ మీద కూడా మహిళలందరూ కొట్టుకుంటారు, వేస్ట్ పథకం అంటున్నారు బీఆర్ఎస్.
అది కావాలని చేస్తారు వాళ్ళు.
అంతేనా? ఏం పెద్దమ్మ, ఖమ్మంలో పార్లమెంట్ ఎన్నికలు కిస్కు ఓటు దాల్తే అపన్
రేవంత్ రెడ్డి
కైకు దాల్నా రేవంత్ రెడ్డికి ఓటు?
ఓటు రాహుల్ గాంధీ बराबर आ जीता जितना जितना का हम अच्छा करते अच्छा को तो हमें भरोसा है।
జీతేగా రాహుల్ గాంధీ జీతేగా? ఎందుకు వేయాలి Congress కు ఓటు?
कई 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 तो उसे कई बार उसे कई बार मुख्यमंत्री उसे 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 नाम क्या है मौली मौली कई बार क्या हमने क्या दिया नहीं, हमने क्या पाँच पाँच पैसे नहीं दिए, पाँच पैसे हम इसका माल खाए थे।
మోదీ.
इतने इतने साल से जीता क्या करे वो तो देवल देवल को ऊपर उठाया, देवल बात है खाना हमने పరవడా కరే కోట్లు చేసిండు, ఏం చేసిండు?
పెద్దగా మాట్లాడు.
రాజ్యానికి ఏమైనా పెట్టిండు, లేని వాళ్ళకి ఏమైనా పెట్టిండా? బియ్యం బియ్యం ఇచ్చిండా లేదు ఒక రూపాయి ఇచ్చిండా లేని వాళ్ళకి? ఆ దేవుడని పైకి లేవనేస్తాడు.
Congress వేస్తే
Congress అయితే మాకు మాకు దొరికింది, మాకు అన్నం దొరికింది.
ఏం సార్, ఖమ్మంలో పార్లమెంట్ ఎన్నికలు ఎవరికి ఓటేస్తారు? ఏమి ఇంటి కనిపిస్తుంది?
సార్ మేమే Congress వేయాలనుకున్నాం
ఎందుకు Congress చేయాలంటే
సార్. మాకు మంచి పనులే చేస్తున్నారు
అంటే ఏంటి మంచి పనులు?
సార్. గ్యాస్ కూడా ఇచ్చింది, కరెంట్ వచ్చింది మాకు. ఈ రెండైతే ప్రజెంట్ ప్రజెంట్కి వచ్చినాయి సార్. ఉచిత బస్సు కూడా వచ్చింది ఆడవాళ్ళకి.
బాగుంది రేవంత్ రెడ్డి పాలన మంచిగా అనిపిస్తుంది.
బాగుంది, మంచిగా ఉన్నది.
ఎట్లా వస్తుంది, ఎట్లా ఉంది, ఎవరికి ఉంది?
జోస్ అయితే Congress కి బాగుంది,
ఎందుకు Congress ఓటేయాలని
ఎందుకంటే అధికారంలో ఉంది, పనులు అవుతాయి అనేది జనాల్లో
ఉంది?
ఉంది.
ఏం నమ్మకం ఏంటి Congress వస్తుంది?
అంటే పథకాలు అమలు చేస్తే అందరికీ వర్తిస్తాయి అనేది ఒక నమ్మకం వస్తుంది. కాబట్టి ఎవరన్నా ఇప్పుడు వేసే అటువంటి అమూల్యమైన ఓటు Congress కి వేస్తే వాళ్ళకి ఆ కలలు నెరవేరుతాయి అనేది ఒక ఆశ.
పార్లమెంట్ ఎన్నికలు ఎవరికి ఓటేస్తావు?
Congress Congress
ఎందుకు ఎందుకు వేయాలంటే ఏం చెప్తావు? ఎందుకు వేయాలంటే ఏం చెప్తావు?
మంచి చేస్తారా? చేస్తారు.
చేస్తారని నమ్మకం ఉందా? ఏం ఏం మంచి చేస్తుంది Congress?
ఏం ఏదో చేస్తారు, మాకు నచ్చింది చేస్తాం.
అంతేనా? మరి రేవంత్ రెడ్డి వంద రోజుల పాలన, రేవంత్ రెడ్డి పాలన,
పది సంవత్సరాలు చేయనోడు ఏం చేసిండు?
రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది అంటున్నా?
ఒకసారి చూస్తాం, రెండు సార్లు చూడగా
ఇప్పుడు ఎట్లా ఉంది వంద రోజుల పాలన?
బాగానే ఉంది మరి.
పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎట్లా ఉంటుంది? ఎవరికి ఓటు? ఎవరికి?
Congress.
ఎందుకు Congress?
ఎందుకు వేయాలి Congress?
ఇక్కడ ఏదేమన్నా అభివృద్ధి మంచి జరుగుతుంది.
జరుగుతుందా? రేవంత్ రెడ్డి పాలన బాగుందా? ఏ అంటే ఏం బాగుందంటే ఏం బాగుంది?
అంటే Congress ప్రభుత్వం అంతకుముందు మంచి చేసిందా మంచి చేసిందని అనుకుంటున్నాను. ఇందిరమ్మ కాలనీ అలాంటి అంతకుముందు ఇచ్చారు కదా, సేమ్ అర్థం మళ్ళీ అయిద్దని ఆలోచన.
నమ్మకం ఉందా? ఖమ్మంలో పార్లమెంట్ ఎన్నికలు ఎట్లా ఉంటాయి సార్?
బాగుంటుంది సార్.
అంటే ఎవరికి?
Congress పార్టీ.
ఎందుకు?
లీడింగ్ అదే ఉంది. ఇంతకుముందు మార్పు కోరాలని కోరుకుంటారు.
ఇప్పుడు మార్పు వచ్చిందా మీకు అనుకున్న మార్పు?
మార్పు అయితే వస్తుంది.
ఎందుకు ఎందుకు Congress ఓటేసి గెలిపారు?
Congress ఎందుకు ఓటు వేయగలిగింది? మార్పు కోసమే సార్. ఇంతకుముందు బీజేపీ ఉంది కదా, Congress రావాలి.
ఏం పరిస్థితి ఖమ్మంలో పార్లమెంట్ ఎన్నికలు ఎట్లా ఉంటాయి?
చాలా రసవత్తరంగా ఉంది. Congress అభ్యర్థి రామస్వామి రఘురామరెడ్డి తప్పకుండా గెలుస్తారు, రెండు లక్షల మెజార్టీతో గెలుస్తారు.
ఎందుకు Congress ఓటేయాలంటే?
ఎందుకు Congress ఓటేయాలంటే పది సంవత్సరాలు అన్ని గవర్నమెంట్లు చూసినాం. ఈ మూడు నెలలు అయింది, మూడు నెలలు ఆరు గ్యారెంట్లు ఐదు గ్యారెంట్లు హామీ రేవంత్ రెడ్డి వంద రోజుల్లో చేశారు. తప్పకుండా Congress పార్టీ ఓటేయాలి.
పార్లమెంట్ ఎన్నికలు ఎట్లా ఉంటాయి?
బాగానే ఉంది.
ఎవరు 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 గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరు? రఘురామే.
అంతేనా? Congress. ఎందుకు Congress?
మా చిన్నప్పటి నుంచి అది ఇందిరాగాంధీ అభిమానం. ఇల్లు ఇచ్చింది, బావులు ఇచ్చింది, మోటార్లు, కరెంట్ మోటార్లు అన్ని ఇచ్చారు కదా.
గెలవాల్సిందే. ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
ఒకటి పైన రావాలా.